Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభువును రక్షకుడు Jesus Christ అమూల్యమైన నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఈ ఉదయకాల మన ధ్యానాంశము ధన్యులు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి 84వ కీర్తన 4వ వచనం చదువుకుందాం. నీ మందిరము నందు నివసించువారు ధన్యులు, వారు నిత్యము నిన్ను స్తుతించుదురు. నీ మందిరమునందు నివసించువారు ధన్యులు, వారు నిత్యము నిన్ను స్తుతించుదురు అని చెప్పి చూస్తుంటున్నాం. ప్రతిదినము కూడా Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో ఇలాగూ ప్రతి నిత్యము ఆయన సన్నిధిలో ఆయన గడప మీదకు వచ్చి, ఆయన కృపాసనం మీదకు వచ్చి ఆయన స్తుతించి గణపరిచే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. కాబట్టి ఆయన ఎంతగానో మనం స్తుతించవలసిన వారముగా మనం ఉంటున్నాం. ఈ ఉదయకాల వేళలో కూడా మనందరినీ కూడా సజీవ లెక్కలో ఉంచి సజీవుడైనటువంటి ఆ దేవాతి దేవుణ్ణి స్తుతించి గణపరిచే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. ఈ కీర్తన చదువుకున్నటువంటి లేఖన భాగంలో ఈ కీర్తనను కోరాహు కుమారులు వ్రాశారు. దేవుని మందిరము పట్ల వారికి ఉన్న ఆసక్తి ఈ కీర్తనలో కనపడుతుంది. ధన్యులు అనే పదమును ఈ కీర్తనలో 3 సార్లు మనము చూడగలం. ధన్యులనగా ఆశీర్వదింపబడిన వారు. ఎవరు ధన్యులు అంటే దేవుణ్ణి కలిగిన వారు ధన్యులు. ఆశీర్వాదం ఇచ్చాడు. భూలోక సంబంధమైనటువంటి ఆశీర్వాదము కాదు, పరలోక సంబంధమైనటువంటి ఆశీర్వాదం మనకు అనుగ్రహించాడు. అటువంటి దేవుడు మన దేవుడు. ఇక్కడ గమనించినట్లయితే 4వ వచనంలో నీ మందిరమునందు నివసించువారు ధన్యులు అని చెప్పి చూస్తుంటున్నాం. ఈ కీర్తనను మరి మనం గమనించినట్లయితే దేవుని మందిరమును నివసించేవారు ధన్యులు. దేవుని మందిరమును దర్శించడానికి ఆశ కలిగి ఉండాలి. దేవుని మందిరంలో పరిచర్య చేసే ఆసక్తి కలిగి ఉండాలి. దేవుని సన్నిధిలో వాక్యము వినే ఆసక్తి కలిగి ఉండాలి. దేవుని సన్నిధిలో, దేవుని మందిరములో ప్రార్థించే అనుభవం కలిగి ఉండాలి. అటువంటి ఈ అనుభవాలు కలిగిన వారు ధన్యులు.
అందుకే మనం అక్కడ గమనిస్తే భక్తిహీనుల గుడారములలో నివసించుట కంటే దేవుని మందిరములో ఒక్క దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టముగా చూస్తుంటున్నాం. అవును, ఒక్క దినము ఆయన సన్నిధిలో గడిపితే 1000 దినముల కంటే శ్రేష్టం అని చెప్పి చూస్తున్నాం. ఎందుకంటే దేవుని మందిరములో నివసించువారు ధన్యులు. కారణం, వారు నిత్యము స్తుతిస్తూ ఉంటారు. వారు నిత్యము స్తుతిస్తూ ఉంటారు. ప్రతి దినము, ప్రతి సమయం, ప్రతి సమయములో దేవుణ్ణి స్తుతిస్తూ ఉంటారు. ఎందుకంటే ఆయన రుచి చూచారు. ఆయన మందిర ఆవరణములో ఉంటే ఎన్నో మేళ్ళు ఉన్నాయని చెప్పేసి ఎదురు చూసేవారుగా ఉన్నారు. ఆయన సన్నిధిలో వాక్యం ఉంది, ఆయన సన్నిధిలో ప్రార్థన ఉంది, ఆయన సన్నిధిలో ఆరాధన ఉంది, ఆయన సన్నిధిలో నిత్యము ఆయన సన్నిధిలో మరి ఉండే కృపను దేవుడు మనకు అనుగ్రహించాడు. అందును బట్టి ఆయన మనము స్తుతించాలి. అంతేకాదు, అక్కడే 184వ కీర్తన 5వ వచనంలో, నీ వలన బలము నొందు మనుషులు ధన్యులు, యాత్ర చేయు మార్గములు వారికి అతి ప్రియములు అని చెప్పేసి చూస్తున్నాడు. ఇక్కడ గమనిస్తే మొదటిగా దేవుని మందిరములో నివసించేవారు ధన్యులు. రెండవదిగా దేవుని వలన బలము పొందు మనుషులు ధన్యులు అని చెప్పి చూస్తున్నాడు. దేవుని వలన బలము పొందు మనుషులు ధన్యులు, ఎందుకంటే వారు బలమైన కార్యాలు చేస్తారు, బలమైన కార్యాలు చేస్తారు. రాజుల మొదటి గ్రంథంలో రాజు మొదటి గ్రంథము 19వ అధ్యాయంలో మనం చూస్తాము. ప్రవక్త అయిన ఏలియా యెజెబెలు పంపిన వర్తమానమును నాకు నిరాశపడ్డాడు, భయపడ్డాడు. కానీ దేవుని చేత బయలుపరచబడిన తర్వాత అతడు ఎలీషాను, యెహూను, హజాయేలును అభిషేకించినట్లుగా చూస్తాం. ఎంత గొప్ప దేవుడు ఏలియా, ఎంత గొప్ప దైవజనుడు. ఆయన చేసినటువంటి కార్యాలు ఎంతో గొప్పవిగా ఉన్నాయి. యాకోబు పత్రికలో చూస్తాం, ఆయన వర్షము పడొద్దు అని చెప్పేసి అని అక్కడ ప్రార్థన చేయగా వర్షము పడలేదు. మరలా ప్రార్థన చేయగా వర్షము కుమ్మరించబడినట్లుగా చూస్తాం. చూద్దాం చూడండి, యాకోబు పత్రిక యాకోబు పత్రిక 5వ అధ్యాయము 17వ వచనం, ఏలియా మన వంటి స్వభావము గల మనుష్యుడే, వర్షింపకుండునట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా 3.5 సంవత్సరముల వరకు భూమి మీద వర్షింపలేదు. అతడు మరలా ప్రార్థన చేయగా ఆకాశము వర్షమిచ్చెను, భూమి తన ఫలమునిచ్చెను అని చెప్పి చూస్తాడు. ఎంత గొప్ప దేవుడు! ఏలియా మనలాంటి స్వభావము కలిగిన వాడే. ఏలియా ప్రార్థన చేస్తే 3.5 సంవత్సరములు భూమి మీద వర్షం లేదు. అతడు మరలా ప్రార్థన చేయగా ఆకాశము వర్షం ఇచ్చింది, భూమి తన ఫలాలను ఇచ్చింది. ఎంత గొప్ప దేవుడు! ఏలియా గొప్ప ప్రవక్తగా చూస్తుంటున్నాడు. శ్రమ కలిగిన వారు ప్రార్థించాలి, సంతోషం కలిగిన వారు ప్రార్థించాలి, శ్రమలో ఉన్న వారి కొరకు ప్రార్థన చేయాలి. అంతేకాదు కానీ అక్కడ మనం గమనించినట్లయితే 16వ వచనంలో మీ పాపములను ఒకనితో ఒకడు ఒప్పుకొనుడి, మీరు స్వస్థత పొందినట్లు ఒకరి కొరకు ఒకరు ప్రార్థన చేయుడి. నీతిమంతుని విజ్ఞాపన మనపూర్వమైనదై బహు బలము గలదై అని చెప్పి చూస్తున్నాడు. అవును, ప్రార్థన ఎంతో బలమైనదిగా ఉంది. ఇక్కడ గమనించినట్లయితే దేవుని వలన బలము పొందు మనుషుడు ధన్యుడు. మూడవదిగా గమనిస్తే ఈ 86వ కీర్తన, 86వ కీర్తన 12వ వచనం, 86వ కీర్తన 12వ వచనం, నా పూర్ణ హృదయముతో నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను, నీ నామమును నిత్యము మహిమపరిచెదను అని చెప్పేసి చూస్తుంటున్నాను. ఇక్కడ గమనిస్తే పూర్ణ హృదయముతో నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాను, అంతేకాదు నీ నామమును నిత్యము మహిమపరిచెదను అని చెప్పి చూస్తుంటున్నాను. 84వ కీర్తన 12వ వచనంలో గమనించినట్లయితే 84వ కీర్తన 12వ వచనంలో సైన్యములకు అధిపతి యెహోవా నీ యందు నమ్మిక ఉంచువారు ధన్యులు అని చెప్పి చూస్తుంటున్నాను. ఆయన చేసినటువంటి వాటికి, ఉపకారములు చేసినటువంటి వాటికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి, స్తుతులు చెల్లించాలి. ఇక్కడ గమనిస్తే దేవుని యందు నమ్మిక ఉంచువారు ధన్యులు. దేవుని యందు నమ్మిక ఉంచాలి, ఎందుకంటే దేవుడు వారికి ఆశ్రయముగా ఉంటాడు. యెహోవా యందు నమ్మిక ఉంచువారు వర్ధిల్లుతారు.
వర్ధిల్లేవారుగా ఉన్నారు. కోరహు కుమారులు వ్రాసినటువంటి కీర్తనలో గమనించినట్లయితే దేవుని మందిరములో నివసించేవారు ధన్యులు. రెండవదిగా దేవుని వలన పొందు మా దేవుని బలము పొందు, దేవుని వలన బలము పొందు మనుషుడు ధన్యుడు. మూడవదిగా దేవుని యందు నమ్మిక ఉంచువారు ధన్యులు. ఉదయకాల వేళలో ఆయన యందు విశ్వాసము కలిగి, ఆయన యందు బలము కలిగి, ఆయన యందు నమ్మిక కలిగి మనము ముందుకు సాగిపోవాల్సిన వారముగా ఉంటున్నాం. దేవుడు మన ఎడల చేసినటువంటి ఆ గొప్ప కార్యములను బట్టి మనము ఆయనను స్తుతించి కనపరచవలసిన వారముగా ఉంటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. దేవా, ఈ లోకంలో మేము జీవిస్తుంటుండగా దేవా తండ్రి ప్రభా నాయన, మీరు మమ్మల్ని చూసి ప్రేమించి మాకు ఇచ్చిన రక్షణ బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఆయన ఈ ఉదయకాల వేళలో ఆయన నీ కృపాసనం మీదకి వచ్చి తండ్రి మీ దివ్యమైన శ్రేష్టమైనటువంటి లేఖనాలు చదువుకునే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించేందుకే స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. నీ సన్నిధిలో తండ్రి ప్రభా ఆయన ఎంతో మరి బలం ఉన్నది, నీ సన్నిధిలో నమ్మిక ఉన్నది ప్రభా, నీ సన్నిధిలో తండ్రి ప్రభా వాక్యం ఉన్నది, నీ సన్నిధిలో ప్రార్థన ఉన్నది. కాబట్టి నాయన మా అనుదిన జీవితాలలో నాయనా మీ సన్నిధిలో మేము ఉండే భాగ్యాన్ని, నాయన మీ సన్నిధిలో మేము ఉండే కృపను మీరు మాకు అనుగ్రహించినందుకు ఈ స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమెన్.